ఆరాధన అంటే మీకు ఇష్టం, అందులో సువార్త అంటే ఇష్టం, రెండింటిలో ఏది మీకు ఇష్టం?
ఆరాధనతో కూడిన సువార్త. సో ఆ 40 రోజు సరిగ్గా 3 గంటల సమయం, ఎర్లీ మార్నింగ్ 3 గంటల సమయంలో నా రూమ్ అంతా గొప్ప వెలుగుతో వచ్చేసింది బ్రదర్. చాలా వెలుగు, కళ్ళు మూసుకున్నా కానీ వెలుగు దగదగ కనిపిస్తూ ఉంది. ఆ అంత వెలుగులో నా కళ్ళ ముందే జీసస్ అవుట్లైన్ కనిపిస్తుంది, దగ దగ మెరుస్తూ. సాష్టంగపడి ఆయన కాలు ముద్దు పెట్టుకుని మొదలుపెట్టా. అప్పుడు భుజాలు పట్టుకుని అగ్ని లాంటిది.
పిల్లల్ని, ముగ్గురు ఆడపిల్లల్ని మీ భార్యతో కలిపి నలుగురు కూడా ఆడవాళ్ళు, వాళ్ళని వదిలేసి మీరు ఇక్కడ దేవుని పరిచర్యలో సేవలో కొనసాగుతున్నారు.
చిన్న పాప అయితే నేను 3 రోజులు మీటింగ్కి వెళ్తుందంటేనే ఏడ్చేసి ఫోన్ చేసి నాకు భయంగా ఉంది వచ్చేయాలని పాపం ఫోన్ చేసేది. పిల్లలతో అంత అటాచ్మెంట్ నాకు.